హలో అండి, మామిడికాయ కొబ్బరన్నం ఎప్పుడైనా తిన్నారా? ఫస్ట్ అయితే మామిడికాయని ఇలా కట్ చేసుకోవాలన్నమాట. ఏంటి సీజన్ అయిపోయాక చెప్తున్నా అనుకుంటున్నారా? తెచ్చి చాలా రోజులు అయింది, ఇలా పండిపోయినట్టు అయిపోయింది, కానీ పుల్లగానే ఉన్నాయని ట్రై చేస్తున్నాను. ఫస్ట్ అయితే ఇలా కొబ్బరిని మామిడి ముక్కల్ని ఇలా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఆయిల్లో లైట్గా ఫ్రై చేసుకున్నాక పచ్చిమిర్చి కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడైతే పక్కన ఒక మిక్సీ జార్లో మిరియాలు, ఇలాచి అలా సాజీరా వేసుకొని పౌడర్ చేసుకోవాలన్నమాట రైస్లోకి. ఈ పొడిని పక్కన ఉంచుకోవాలి. అదే మిక్సీ జార్లో ఫ్రై చేసి పెట్టుకుని ఈ పీసెస్ని అయితే కూడా మళ్ళీ మిక్స్ చేసుకోవాలన్నమాట. మిక్స్ చేసుకున్న తర్వాత దీన్ని అయితే ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడైతే స్టవ్ వెలిగించి ప్యాన్ మీద ఆయిల్ వేసి అందులో పోపులు, ఎండుమిర్చి, కరివేపాకు, శనగపప్పు, ఒక 2 జీడిపప్పు ముక్కలు, అలాగే కొంచెం పసుపు వేసి ముందు ఫ్రై చేసి పెట్టుకున్న కొంచెం ఆ మిక్స్ని అయితే వేసి బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇలా బాగా ఫ్రై చేసుకున్నాక ముందు మనం పౌడర్ చేసుకున్నాం కదా, అదైతే ఒక 4 స్పూన్స్ వేసుకోవాలి, జస్ట్ రైస్ మంచి అరోమా రావడానికి. ఇప్పుడు బాగా ఫ్రై అయ్యాక ముందే బాయిల్ చేసుకున్న రైస్ అయితే అందులో వేసుకోవాలి. చేత్తో వేసుకుంటే ఉండలు లేకుండా మంచిగా పొడి పొడిగా ఉంటుందని నేను చేత్తో వేసుకుంటున్నాను. బాగా వేసుకొని సాల్ట్ వేసుకొని కొంచెం కలుపుకుంటే సరిపోతుంది. చాలా ఈజీగా చేసేసుకోవచ్చు దీన్ని. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.